మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని నిత్యం మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభుతో ప్రతి ఉదయం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఉదయం ఇలాగా దేవుని వాక్యం ద్వారా మీతో కలుసుకోవడం చాలా సంతోషం. మీ జీవితాల్లో వాక్యము పనిచేయాలని, మిమ్మల్ని ఆదరించాలని, బలపరచాలని, ప్రభు కొరకు ఆయత్తపడేటువంటి ప్రజలుగా మార్చాలని మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తున్నాను. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వాక్యాన్ని మనం చదువుకుందాం. మీ సహనమును సకల జనులకు తెలియజేయనీయుడి, ప్రభు సమీపంగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. దేవుని వాక్యంలో చెప్పబడుతుంది. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాస్తూ భయంకరమైన పరిస్థితుల మధ్య ఈ యొక్క లేఖ రాశాడని మన అందరికీ తెలుసు. అయితే ఇలాంటి ఆయనకి ఎన్ని శ్రమలు, ఇబ్బందులు, ఆయన ఖైదీగా ఉన్నప్పటికీ 4:4 అంటాడు, ఆనందించండి, మరలా చెప్తున్నాను ఆనందించుడి అని చెప్తూ మీ సహనమును సకల జనులకు తెలియజేయనీయుడి, ప్రభు సమీపంగా ఉన్నాడు. ఇక నుంచి తర్వాత చూడండి, దేన్ని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ దేనిని గూర్చి చింతపడకండి. నిజంగా మనుషులు వర్రీ అయ్యడానికి చాలా ఉన్నాయి, చాలా పరిస్థితులు ఉన్నాయి, మనుషుల్ని ఇబ్బంది పెట్టే చాలా ఉన్నాయి, కష్టాలు కొని తెచ్చేవి చాలా ఉన్నాయి. మన చుట్టుపక్కలే కానీ మనకే కానీ జరుగుతున్న పరిస్థితులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మనతో ఉన్నాయి. అయితే ప్రభు అంటున్నాడు, దేనిని గురించి చింతపడకుడి. దేవుని వాక్యంలో ఉంది, మీరు చింతించడం వలన దాన్ని మనం ఎక్కువ కాదు తక్కువ కాదు. కాబట్టి చింతించొద్దు, వస్త్రాల గురించి చింతించొద్దు, ఆహారం గురించి చింతించొద్దు అని మత్తయి సువార్తలో కూడా మనకు కనిపిస్తుంది. కాకుల గురించి విచారించారా, పక్షులను చూసారా, పిట్టలను చూసారా అని ప్రభు మాట్లాడుతూ వస్తాడు. అందుకని ఇక్కడ మీకు చాలా వర్రీ అయ్యేయడానికి ఉన్నాయి పరిస్థితులు చాలా ఉన్నాయి, కాదనట్లేదు. అయితే వాటి గురించి మీరు చింతపడద్దు. ఏం చేయాలి చింతపడకుండా అంటే, కొంతమంది చింతపడుతూ చింతపడుతూ అలాగే డిప్రెషన్లోకి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ చింతపడకుండా ఏం చేయమని చెప్పాడు దేవుడు? చింతపడకుండా ఉండడం మాత్రమే కాదు, ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను ఆయనకు తెలియచేయండి. ప్రతి విషయంలో దేవునికి స్తోత్రాలు చెప్తూ రండి. ప్రతి విషయంలో దేవునికి స్తోత్రాలు చెప్తూ రండి. ఈ మధ్య మన సంఘంలో ఒక తల్లిగారి యొక్క కుమారుడికి చిన్న దెబ్బ తగిలింది. ఆ దెబ్బ సమ్మిట్ వచ్చి కాలు మీద పడింది. మరి ఆ సహోదరి సాక్ష్యం చెబుతూ, దేవునికి స్తోత్రం, మా వాడికి కాలు మీద సమ్మిట్ పడింది, కాలు ఆపరేషన్ జరగటానికి దేవుడు సహాయం చేశాడని. నాకు అర్థం కాల, ఇది కాలు మీద దెబ్బ తగిలితే, కాలు దెబ్బ తగిలింది కదా, కాలు నడవలేకపోతున్నాడు కదా అంటే, ఆమె తర్వాత నెమ్మదిగా ఒక మాట అనింది, ఆ సమ్మిట నెత్తి మీద పడకుండా కాలు మీద పడింది అని. నిజమే కదా, ఒకవేళ తల మీద పడితే చాలా ప్రమాదం ఉంది, కానీ కాలు మీదే పడిపోయింది. అంటే ప్రతి విషయంలోనూ కృతజ్ఞత తెలియపరచండి దేవునికి. దేవుని సన్నిధిలో ఉన్న మనము దేవునికి మన ప్రార్థనా విజ్ఞాపన ఎలా, కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను ప్రభువుకు తెలియపరచండి, దేవునికి తెలియచేయండి. ప్రతి విషయంలో ఏది జరిగినా ప్రభువా నీ చిత్తమని ఒక పాట ఉంది, దేవునికి తెలియపరచండి, మీ విన్నపాలు చేయండి. దేవుడు మీ జీవితాల్లో ఒక గొప్ప కార్యం చేస్తాడు. 6వ వచనం చూడండి. అప్పుడు ఎప్పుడు మీరు ఎప్పుడైతే ప్రతి విషయంలో చింతించకుండా దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు తెలియపరుస్తారో, అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉంటుంది. ఎప్పుడు అంటే, ఎప్పుడైతే మీరు కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియపరుస్తారో, అప్పుడు దేవుడు మీకు సమస్త జ్ఞానము మించిన దేవుని సమాధానం మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, ఏ విషయాల్లో వర్రీ అవ్వద్దు. దేవుడు అంటే మీ చింత యావత్తు నా మీద వేయండిరా బాబోయ్, మీ చింత యావత్తు ఆయన మీద వేయమన్నాడు. మనకు ఒకవేళ ఎలాంటి చింత ఉంది, మీకు వర్రీస్ ఉన్నాయి, మీ దిగులు ఏంది, మీ బాధ ఏంది, ఈరోజు ప్రార్థన చేద్దాం. ప్రియ దేవుని బిడ్డ, దేవుని దగ్గర చెప్దాం, ప్రభువా నాకు ఇది పరిస్థితి, నా స్థితి, నా పరిస్థితి నీ మీద వేస్తున్నానని. ఆయన మీద వేసి భారాన్ని తొలగించుకో. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందామా? అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. నమ్మదగ్గమైన మా తండ్రి, మీకు స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల పరిచర్య నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.